పోలీసులపై దాడులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు అన్నారు పల్నాడు జిల్లా నర్సరావుపేట 1వ పట్టణ సీఐ విజయ్ చరణ్. 1వ పట్టణ సీఐ విజయ్ చరణ్ మాట్లాడుతూ గత రాత్రి క్లాక్ టవర్ వద్ద అర్ధరాత్రి పోలీసులపై దాడికి యత్నించిన ఇద్దరు యువకులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించడం జరిగిందన్నారు. రాత్రి 11 గంటల సమయంలో ఇద్దరు యువకులు మద్యం మత్తులో ఒక యువకుడు ఇబ్బంది పెడుతున్న సమయంలో పోలీస్ వారికి సమాచారం అందగా అక్కడికి చేరుకున్న పోలీసులపై ఇద్దరు యువకులు పోలీసుల పట్ల దాడికి ప్రయత్నించగా వారిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు. పోలీసుల పట్ల అనుచితంగా ప్రవర్తించిన, విధుల్లో ఉన్న అధికారులు దుర్భాషలాడినా అలాంటి వారిపై పోలీస్ శాఖ కఠిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అర్ధరాత్రి మద్యం త్రాగి ప్రజలను ఇబ్బంది పెట్టిన ఆకతాయిలపై ఇక నుండి కఠినంగా వ్యవహరిస్తామన్నారు.
రూట్ లో వచ్చి బ్యాక్ సైడ్ నుంచి హిట్ ఇచ్చడం జరిగింది. దాని మీద మా వాళ్ళకి సమాచారం రాగానే 100 డైల్ కాల్ రాగానే అక్కడికి వెళ్ళేసరికి ఆ డ్రైవర్ని ఇద్దరు ఎగబడి అతని మీద దాడి చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో దాన్ని మా వాళ్ళు నిలువరించి మొత్తం వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్కి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో వాళ్ళు పోలీసుల మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నం చేసి మా వాళ్ళు పోలీసులు ఏదైతే వాళ్ళు టూ వీలర్ రాకున్నారో దాన్ని దౌర్జన్యంగా లాక్కొని వెళ్ళడం జరిగింది. దాని మీదట నిన్న పోలీసు విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేశారని చెప్పేసి కేసు కట్టి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. గౌరవ జడ్జి గారు వాళ్ళకి 15 రోజులు రిమాండ్ కూడా విధించడం జరిగింది. ముఖ్యంగా యువతకి అదేవిధంగా నరసరావుపేట పట్టణ ప్రజలకి ముఖ్యంగా తెలియజేస్తుంది ఏంటంటే, నైట్ టైం తాగి దయచేసి ఎవరు కూడా రోడ్ల మీదకి రావద్దు. తాగారన్న కనుక రోడ్ల మీదకి వచ్చారంటే కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా నైట్ టైము గౌరవ ఎస్పీ గారు ఆదేశాల మేరకు 10:30 కల్లా షాపులు క్లోజ్ చేస్తున్నాము. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మీ షాపులు అదేవిధంగా మీ ఎవరైతే ఈ షాపుల వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా మీరు 10:30 కల్లా క్లోజ్ చేసుకుని వెళ్ళిపోండి. వైన్ షాపులు, బార్స్ ఇవి మొత్తం కూడా పూర్తిగా క్లోజ్ అవ్వాలి. ఎక్కడన్నా ఏదన్నా అవాంఛనీయ సంఘటనలు జరిగితే దానికి కారణమైన ఈ బార్ షాపులు కానీ ఏదన్నా వీళ్ళు మీరు కనుక దానికి అవకాశాన్ని కనుక ఇచ్చారంటే మాత్రం మీ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడానికి మేము వెనకాడం. దయచేసి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే ప్రజలు అదేవిధంగా మీరున్న ప్రాంతాల్లో ఏదన్నా అవాంఛనీయ సంఘటనలు కనుక జరిగితే వెంటనే పోలీసులకు